అయితే హనుమంతుడు మంత్రి ఎవరికి మంత్రి వానరులకు మంత్రి ఆయన మొట్టమొదటి నుంచి వానర మంత్రి వానర మంత్రి అంటే అప్పుడు ఎవడు వాలి వాలి ఉన్నప్పుడు మంత్రిగానే ఉన్నాడు తర్వాత సుగ్రీవుడు వాలి మరణించాడేమో అని అనుకుని పట్టం కట్టినప్పుడు ఆయన మంత్రిగానే ఉన్నాడు తర్వాత వాలి వచ్చి సుగ్రీవుడు ఎంత చెప్పినా పశ్చాత్తాపడి మాట్లాడినా వినకుండా శిక్షిస్తాడు అప్పుడు సుగ్రీవుడు పారిపోతే సుగ్రీవుడితో పాటు ఆంజనేయ స్వామి వెళ్ళిపోయాడు ఎందువల్ల అప్పుడు పదవిలో ఉన్నవాడెవడు వాలి అప్పుడు వాలి వైపే ఉండొచ్చు కదా ఇక్కడ హనుమంతుడిని అర్థం చేసుకోవాలి తాను జ్ఞానాన్ని రాజనీతిని చెప్పవలసినటువంటి వాడు ధర్మపరుడు పక్కనే ఉంటాను కానీ అధర్మం పదవిలో ఉన్నా దాని పక్కన ఉండను అని స్వామి మనం చెప్పారు పదవిలో ఎవడుంటే వాడికి భయం చేయడం కాదు పదవిలో అధర్మం ఉంటే దగ్గరికి వెళ్ళకూడదు అని ఆంజనేయ స్వామి చూపించారు అందుకే పదవి సంపద లేకపోయినా ధర్మంలో ఉన్నవాడు భయపడి పారిపోతున్న వాడి పక్కన ఉన్నాడు అందుకే ధర్మం తోడుంటూ లోకంలో ఏదీ తోడు లేనప్పుడు హనుమంతుడు తోడుంటాడు ఇది తెలుసుకోవాలి ఎక్కడ ధర్మమో అక్కడ భగవంతుడు అందుకే ఎతో ధర్మ తతో జయ అనకూడదట ధర్మ తతో దేవ ఎక్కడ ధర్మమో అక్కడ దైవం ఎక్కడ దైవమో అక్కడ అనంట అది ఇక్కడ విషయం అందుకే ధర్మం ఉన్న చోట దైవం ఉంటాడు దైవం ఉన్న చోట జయం ఉంటుంది ఇది కూడా మనం హనుమంతుడి దగ్గర నుంచి తెలుసుకోవాల్సిన గొప్ప విషయం అందుకే ఎప్పుడు సంతహితకారి ఆంజనేయారు అలా ఉన్నటువంటి దైవం అది అందుకు ఆ సుగ్రీవుడి చెంత ఉంటూ వెళ్ళినటువంటి వాడు ఒక యోగిలాగే ప్రవర్తించాడు ఎప్పుడూ కూడా ఎవరికైనా జ్ఞానపరంగా మాట్లాడేవాడు ఉదాహరణకి రాముడు సుగ్రీవుడు చేస్తున్న ఆలస్యానికి ఆగ్రహించి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి వారే అక్కడ చక్కగా ప్రవర్తనని చూపించి చక్కగా మాట్లాడి సుగ్రీవుడిపై రాముడికి కోపం లేకుండా చూసుకుంటాడు అలా కాపాడుతాడు సుగ్రీవుడిని అక్కడ మాట్లాడిన తీరు చాలా అద్భుతం అలాగని సుక్రీవుని మందలించకుండా ఊరుకోడు ఆయన్ని మందలిస్తాడు ఇలాగ అడుగడుగున మంచి సలహా ఇస్తూ ఒక మంత్రిగా ప్రవర్తించాడు అంతేగాని వీరుడుగా ప్రవర్తించలేదు ఆయన ఎందుకంటే తన వీరత్వం తనకే తెలియదు బాల్యాల్లో ఇచ్చినటువంటి చాపంచాత మళ్ళీ జాంబవంతుడు చెప్పాక స్వామి ఒక్కసారి పెరుగుతారు కదా ఆ పెరిగినప్పుడు తోకను కొట్టేట కొట్టి పెరిగాడు అని వర్ణించారు ఎవరు వాల్మీకే సమావిద్యత లాంగోళం హర్షాత్ బలముపేయవాన్ అక్కడ పెరిగాడు అదేవిధంగా సీతమ్మతో మాట్లాడిన తర్వాత తిరిగి అమ్మా నా ముచ్చట ఈ అశోకవనం మొత్తం ధ్వంసం చేస్తాను బయలుదేరి ఆ ధ్వంసం చేసేటప్పుడు కూడా తోక కింద కొట్టి ధ్వంసం చేస్తాడు ఆ తర్వాత అన్నీ ధ్వంసం చేసి అక్కడున్న మకర తోరణం ముఖద్వారం మీద కూర్చుని ఉంటాడు ఆ తోరణం ముఖంపై కూర్చున్నప్పుడు అక్షకుమారుడు మొదలైన రాక్షసులు వస్తారు ముందు జంబుమాలి తర్వాత అసునుడు ఈ జంబుమాలి రావడం చూసి ఒక్కసారి దుముకుతాడు కిందకి దుమకగానే అక్కడ కూడా మళ్ళీ సమాహిత్య జలాగోళం తోక కొడతాడు తోక కొట్టగానే మహా ఉత్సాహం వస్తుంది అసలు ఏమిటయ్యా లంకని తగలబెట్టావని అడిగితే నేను తగలబెట్టలేదు నా తోక తగలబెట్టింది అని చెప్తాను మహానుభావుడు శ్రీమాన్ హనుమాన్ మారుతాత్మజ అంటాడు చివుడు సుందరుడైన హనుమంతుడిగా మారుతాత్మజుడిగా అవతరిస్తాను అంటాడు అలా నేను భూమి మీదకి వానరుడుగా వస్తాను అంటే పార్వతీదేవి అంటుందట నేను కూడా వస్తాను అని అనగానే అంటాట నువ్వెందుకు తోకలాగాని అలాగే వస్తానయ్యా అందిట అమ్మవారు అందుకు తోకలాగా అన్నందుకు తోకలాగే వచ్చిందండి తోకై వచ్చింది కనుకనే హనుమంతుడి తోక ఎవరో కాదు అమ్మవారు అమ్మవారి ప్రేరణతోనే ఆయన ఒక్కసారి విజృంభించాడు చెప్తున్నారా అని యోగి ఆయనకి ఏం పడుతుంది అందుకే అమ్మవారు పతివ్రతాంగన అభిష్ట ఫలదాయి నమ పతివ్రతాంగన ఏడిస్తే తట్టుకోలేదు ఆవిడ అందుకు సీతమ్మ దుఃఖాన్ని హనుమంతుడి తోక రూపంలో అమ్మవారు చూసేట ఆ దుఃఖం చూసి తట్టుకోలేక అమ్మవారే అగ్ని జ్వాలగా మారి మొత్తం లంకను తగలబెట్టారు ఇది తెలుసుకోవాల్సింది అమ్మవారే దహనం చేశారు అని భావన అందులో హనుమంతుడి తోకని ఆరాధించడం అంటే అది శక్తి ఉపాసన ఇది తెలుసుకోవాల్సింది అందుకే లోలల్లాంగూల పాతైన మమారాతి నిపాతయ్య అని మంత్రమునది కదులుతున్న నీ తోకతో నా శత్రువుల్ని నశింపజేయవయ్యా అని ఒకప్పుడు ఒక యోగికి హనుమంతుడి తోక ఎలా దర్శనమిచ్చిందో చూపిస్తారు